Hello hi welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? ఈ రోజు వీడియోలో నేను మీకు రెండు రకాల masala pallilu, masala peanuts చూపించబోతున్నాను. ఈ masala peanuts టీ టైంలో కానీ, మంచి time pass కానీ, చలికాలంలో ఏదన్నా కారంగా తినాలన్నప్పుడు తొందరగా అయిపోతాయి ఈ masala peanuts చేసుకోవడానికి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. అచ్చం మనకు బయట బేకరీస్లో కానీ స్వీట్ షాప్లో కానీ దొరికేలాగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. సో ముందుగా నేను ఇక్కడ మీకు పుల్లగా కారంగా ఉండే చింతామణి మసాలా పల్లీలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక కేజీ వరకు సాల్ట్ వేసుకున్నాను. కడాయి అయితే కొంచెం మందంగా ఉన్న కడాయి తీసేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో వేడెక్కే వరకు వేయించాలి. తర్వాత ఒక కప్పు వరకు వేరుశనగ గింజలు అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ రెండు వందల గ్రాముల వరకు వేరుశనగ గింజలు వేసుకున్నాను. ఇది సాల్ట్లో వేయిస్తే మాత్రమే ఈవెన్గా వేగుతాయి. చింతామణి మసాలా పల్లీలకి ఇలాగే సాల్ట్లోనే వేయిస్తారనమాట. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే స్లోగా ఒక పది నిమిషాలు పడుతుందన్నమాట వేయించుకోవడానికి. పల్లీలు తీసుకునేటప్పుడు పుచ్చులు అలాంటివి లేకుండా మంచి కమ్మటి పల్లీలు మాత్రమే తీసుకోండి. లేదంటే టేస్ట్ అనేది మనకు అక్కడక్కడ చేదుగా తగులుతూ ఉంటుంది, మొత్తం టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయాయి. పల్లీలు మనకు వేగడం అనేది ఎలా తెలుస్తుందంటే, ఏదైనా ఒక ఒకటి రెండు గింజలు తీసేసుకొని దానిపైన పొట్టు తీసి చూస్తే లోపల పప్పు కలర్ మారి ఉంటుంది అనమాట. అది మనకు పర్ఫెక్ట్ గా వేగినట్టు. ఇప్పుడు ఈ పల్లీల్ని సాల్ట్లో నుంచి సపరేట్ చేసి వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. ఇక్కడ ఈ సాల్ట్ని కూరల్లోకి వేసుకుంటే బాగుండదు కాబట్టి ఏదైనా సపరేట్గా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మళ్ళీ ఇలా పల్లీలు వేయించుకోవడానికి ఉపయోగపడతాయి. ఇలా పల్లీలన్నీ సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనికోసం మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి కారానికి తగినంత మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే రెండు మూడు గంటల సేపు నానబెట్టుకున్న అర్ధ స్పూన్ మెంతులు, మెంతులు కంపల్సరీ అనమాట. ఈ చింతామణి మసాలా పల్లీల్లో వేసేదే మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మెంతులు అనమాట. ఈ మెంతులు వేయడం వల్ల మసాలా కోటింగ్ అనేది బాగా పట్టుకుంటుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది అనమాట. అలాగే రెండు స్పూన్ల వరకు నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇందులోనే కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ సాల్ట్లోనే వేయించాం కాబట్టి అందులో సాల్ట్ పట్టుకుంటుంది అనమాట గింజలకి. కాబట్టి అవసరాన్ని బట్టి సాల్ట్ వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని చాలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చాలా మెత్తగా అంటే మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా మెత్తగా రుబ్బుకున్న ఈ మసాలా పేస్ట్ని మనం ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీల్లోకి వేసి మిక్స్ చేసుకోవాలి. చేత్తో ఎక్కువ గట్టిగా కాకుండా కొద్దిగా నిదానంగా కలుపుకోవాలన్నమాట. స్పూన్తో కానీ గరిటతో కూడా కానీ కలుపుకోవచ్చు. ఇలా మసాలా కలుపుకునేటప్పుడే ఒక రెండు చిటికెలంతా పసుపు కూడా వేసుకోండి. యాక్చువల్గా మనం మసాలా పేస్ట్ రుబ్బుకునేటప్పుడు అందులోనే వేసి రుబ్బుకుంటే బాగుంటుంది అనమాట.
నేను వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను మధ్యలో. పసుపు వేయడం వలన పల్లీలకి మంచి రంగు వస్తుందన్నమాట. ఇలా మసాలా మొత్తాన్ని పల్లీలకి పట్టించిన తర్వాత దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయాలి. అప్పుడే ఈ మసాలా అంతా కొంచెం డ్రై అయ్యి పల్లీలకి బాగా పట్టుకుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. అరగంట తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ పల్లీలన్నీ కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే మసాలా అంతా మాడిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ మసాలా అంతా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. లేదు మీకు ఎండ కనుక బాగా ఉంటే ఒక రెండు గంటల సేపు ఎండలో పెట్టేస్తే మసాలా అంతా బాగా ఎండిపోతుంది. ఇలా వేయించాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు ఈ పల్లీలు అయితే బాగా డ్రై అయిపోయాయి. ఈ మసాలా పల్లీల్ని అరగంట సేపు చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకుంటే మెత్తబడకుండా మంచి టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఈ పల్లీలకి కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళైతే ఇంకొద్దిగా ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసుకున్నా కూడా ఇంకొంచెం పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. సో చూసారు కదా చింతామణి మసాలా పల్లీలు, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. నెక్స్ట్ మరొక మసాలా పల్లీలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇవి కూడా చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు వేరుశనగ గింజలు వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి గింజలన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే గింజలు పైన వేగుతుంది, పొట్టు నల్లబడుతుంది, కానీ లోపల పచ్చిగా ఉంటుంది అనమాట. కాబట్టి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని మరొక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో నలుపుకుంటూ పొట్టు మొత్తాన్ని కూడా శుభ్రం చేసేసుకోవాలి. ఇలా పొట్టు మొత్తాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి దీనికి కావాల్సిన మసాలాల కోసం ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి, కొద్దిగా ఉప్పు, హాఫ్ స్పూన్ వరకు చక్కెర, చాట్ మసాలా కానీ ఆమ్చూర్ పౌడర్ కానీ పావు స్పూన్ వరకు వేసుకొని అందులోనే రెండు చిటికెలంతా ఇంగువ, పావు స్పూన్ మిరియాల పొడి. ఈ మొత్తాన్ని కలిపి ఒక చిన్న రోట్లోకి వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన మొత్తం ఈవెన్గా మిక్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు మనం నూరుకున్న మసాలా, కొద్దిగా కరివేపాకు వేసి లో ఫ్లేమ్లోనే జాగ్రత్తగా మాడిపోకుండా వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా అంతా వేగిందనమాట. మసాలా అంతా వేగిన వెంటనే పల్లీలు వేసేసుకోవాలి. ఎక్కువగా వేగిస్తే మాడిపోతుంది, బాగుండదు అనమాట. పల్లీలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోని రెండు నిమిషాల పాటు మసాలా అంతా పల్లీలకు పట్టేలాగా వేయించుకోవాలి. మసాలా అంతా బాగా పట్టిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దించుకొని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకోవాలన్నమాట. చూస్తుంటేనే ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా తొందరగా ఈజీగా కూడా అయిపోతుంది. సో చూసారు కదా రెండు రకాల మసాలా పల్లీలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టేస్టీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.